సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం పూజ గదిలో ఈ ఐదు వస్తువులు పెడితే ఇంట్లో దేవతలు ప్రవేశిస్తారు అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఇంట్లో పూజ గది పూజ గదిలో నెమలి ఈకలు పెట్టుకుంటే లక్ష్మీదేవి నివసిస్తుంది. తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో ఉత్తర దిశలో పెడితే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. పూజ గదిలో గోమాత ఫోటోను ఉండే విధంగా చూసుకుని పూజ గదిలో పసుపు కుంకుమ కలిపిన అక్షంతలు ఎప్పటికీ ఉంచుకోవాలి. పూజ గదిలో పసుపు కొమ్ములు ఉంచినా చాలా మంచిది. లక్ష్మీదేవికి పచ్చరంగు గాజులు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవి చిత్రపటం ముందు పచ్చరంగు గాజులు పెట్టి పూజించి ఇంట్లో ఉన్న స్త్రీ ధరిస్తే చాలా మంచి జరుగుతుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.